అందరికీ నమస్కారం. Raachaveedu Kitchen Spices స్వాగతం. ఈరోజు మనం మన వీడియోలో ఏం చెప్పుకోబోతున్నాం అంటే, మన వంకాయ కర్రీని ఎలా చేసుకోవాలి, అది రాయలసీమ స్టైల్లో వంకాయ పుల్లగూర అంటామండి మేము. అది ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా వంకాయలను తీసుకొని అందులో ఉప్పు, పసుపు వేసి బాగా కడుక్కోవాలండి. ఆ తర్వాత కావాల్సినవి ఎర్రగడ్డ, టమాటో, అలాగే కొత్తిమీర, చింతపండు, పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు. మసాలా తిరువాత దినుసులన్నీ తీసి పక్కన పెట్టుకోవాలండి. తెల్లగడ్డ, ఒట్టిమిరపకాయలు, ఆవాలు, ఇంకా మసాలా ఇవి తిరువాత వేస్తాం కదండి, అవంతా తీసుకోవాలి. ఇప్పుడు వంకాయలను ఇలా ముక్కలుగా తరిగి ఒక వాటర్ బౌల్లో వేసుకోవాలి. వాటర్ వేసిన బౌల్లోనే ఎందుకు వేసుకోవాలంటే అవి కలర్ చేంజ్ అవ్వకుండా అండి. అది మనం తిరువాతలో వేసుకుంటాం కదా, అంతసేపటికి అవి బ్లాక్గా అవ్వకుండా అలా మనం వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా ఇలా ముక్కలు చేసి పెట్టుకోవాలి. టమాటాలు, ఎర్రగడ్డలు, అలాగే పచ్చిమిరపకాయలని ముక్కలు చేసి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అందులో కొద్దిగా ఒక బాండి పెట్టి అందులో కొద్దిగా నూనె వేసుకోవాలండి. నూనె వేసుకొని నూనె కొంచెం వేడైన తర్వాత పచ్చిమిరపకాయలని ముందుగా వేయాలి. పచ్చిమిరపకాయలు బాగా ఇలా చిటపటలాడి కొద్దిగా కలర్ మారుతూ ఉండగా అందులో మనం మిగిలినవి కూడా ఒకదాని తర్వాత ఒకటి వేయాలండి. వేసే ముందర బాగా కొద్దిగా కలర్ అలా చూపిస్తున్నట్లు దాని మీద కలర్ కొంచెం చేంజ్ అయ్యి పొట్టు వచ్చేటట్లుగా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఎర్రగడ్డలను వేసుకుందాం. ఎర్రగడ్డలు వేసుకొని బాగా కొద్దిసేపు తిప్పుకొని జస్ట్ కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే మనం వెంటనే టమాటాలని ముక్కలుగా కోసి అందులో వేసేసుకుందాం. టమాటాలను కూడా సేమ్ అండి, అది కొద్దిగా వేగేంత వరకు అలా కలబెడుతూ ఉండాలి. టమాటా ముక్కల్ని కొద్దిసేపు అలా తిప్పుకుంటూ కలబెడుతూ అవంతా కొంచెం వేగేంత వరకు అలాగే ఉంచాలండి. కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు మనం వంకాయ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని అందులో వేసేసుకుందాం. వంకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా కొద్దిసేపు ఉండేస్తే కొంచెం ఆవిరి వస్తుందండి. వెంటనే మనం పసుపు, తర్వాత ఉప్పు తగినంత వేసుకుందామండి. ఉప్పు పసుపు అంతా మొత్తం మనం వేసి పెట్టుకున్న కూరగాయల వాటన్నిటికీ కలిసేలాగా ఆ గరిటె తీసుకొని మొత్తం అంతా ఉప్పు పసుపు కలిసేంత వరకు బాగా వాటికి పట్టాలండి. ఆ వంకాయలకి అలాగే టమాటాలు ఎర్రగడ్డలు ఉన్నాయి కదా, వాటికి బాగా పట్టాలండి. అలా తిప్పుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టి అలాగే పెట్టాలండి ఒక 10 మినిట్స్. మధ్యలో ఒకసారి తీసి అవి ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి ఇంకొకసారి మధ్యలో ఒకసారి తీసి వాటిని కలబెట్టాలండి ఇలాగలాగా గరిటెతో. నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీరను వేసి మొత్తం వాటికి పట్టేలాగా కొద్దిగా అలా ఇలా గరిటెతో తిప్పుకుందాము. వీడియోలో చూపిస్తున్నట్టు ముక్కకు పట్టేలాగా. ఇంకా వంకాయలు పూర్తిగా ఉడకలేదండి. అలా అలా ఒత్తి చూసుకుంటే వంకాయ ఉడికిందా లేదా అనేది మనకు తెలుస్తుంది. సో వంకాయ ఉడకలేదు. ఇప్పుడు కొద్దిగా చింతపండు అందులో వేసుకుందాం. చింతపండుని వేసుకొని అది వాటికి కలిసేంత వరకు గరిటతో అలా ఇలా తిప్పుకుందాం. నెక్స్ట్ కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ are glass వాటర్ని అందులో వేసుకుందాం. ఎందుకంటే అది అడుగంటకుండా, అంటే చింతపండు వేసాం కదా, అవి కొంచెం మాడకుండా అడుగంటకుండా అందులో వాటర్ తగ్గింటే వాటర్ వేసుకుందాం. కొద్దిసేపు మూతను పెట్టుకుందామండి, కొంచెం అవి ఉడికేంత వరకు, ఒక 5 to 10 minutes. ఆ తర్వాత ఇలా బాగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు గరిటె పెట్టాలనగానే అది మెత్తగా అనిపిస్తుంది, మనకు తెలిసిపోతుందండి అది ఉడికింది అని చెప్పి. వంకాయ పైన ఉన్న పొట్టు తోలు ఉంటుంది కదా, అది చాలా మెత్తగా అనిపిస్తుంది. ఇందులో మరి మళ్ళీ కొన్ని వాటర్ వేసుకోవాలి మనకు కావాలి, మనం కొంచెం గ్రేవీగా కావాలి అనుకున్నప్పటికీ కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసి మళ్ళీ మిక్స్ చేసుకుందాం అండి.
కొద్దిసేపు మూతను పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకుందాం. వాటర్ పోసిన తర్వాత నెక్స్ట్ ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత మూతను తీసి చూస్తే ఇలా అవుతుందండి. ఇప్పుడు ఇది ఆప్షనల్ అండి. మనం ధనియాల పొడి కావాలంటే వేసుకోవచ్చు. ధనియాల పొడి కానీ గరం మసాలా కానీ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే వేయకపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఇది పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు మనం ఆ వంకాయల్ని పూర్తిగా రుద్దుకుందామండి. ఈ పప్పు గుత్తి తీసుకొని పూర్తిగా చిదిమేసుకుందామండి. పుల్లగూర అంటాం కదండి, ఇలా రుద్దితేనే పుల్లగూర పుల్లగూర అవుతుందండి. బాగా అది పప్పు గుత్తి తీసుకొని బాగా అంతా చిదిమేసుకుందామండి. మొత్తం వంకాయల్ని అలాగే టమాటాలని బాగా అంతా నుజ్జు నుజ్జుగా చిదిమేసుకుందాం. నెక్స్ట్ ఇంకొక బాండిల్ తీసుకొని అందులో ఆయిల్ పోద్దామండి. ఆయిల్ వేడెక్కేంత వరకు అలాగే ఉంచి కొద్దిగా ఆయిల్ వేడెక్కేంత వరకు వెయిట్ చేద్దాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత మన తిరువాత దినుసులు ఉంటాయి కదండి, ఆవాలు, జీలకర్ర, అలాగే మిగిలినవన్నీ కూడా వేసేసుకుందాం. ఆ తర్వాత తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు వాటిని అటు ఇటు కలుపుకొని తిప్పుకొని నెక్స్ట్ కరివేపాకును కూడా అందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ తిరువాత మిశ్రమాన్ని మనం ఇంతకుముందు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ కూరలో వేసేసి ఇప్పుడు దాన్ని కొద్దిగా తిప్పుకొని దాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుందామండి. జస్ట్ ఒక 1 or 2 minutes stove మీద పెట్టుకుంటే రెడీ అయిపోతుందండి. ఒక మొత్తం ఆ తిరువాత మిశ్రమం అంతా కలిసేంత వరకు స్టవ్ మీద పెట్టుకొని ఇలా అలా గరిటెతో తిప్పుకుంటూ ఒక 2 మినిట్స్ ఆ స్టవ్ మీద అలాగే దాన్ని పెట్టేస్తే అంతే అండి, రుచికరమైన మన వంకాయ కర్రీ రెడీ.